దేశవ్యాప్తంగా ప్రతి మహిళకు కూడా మోడీ మనకి ఏదైతే హామీ ఇచ్చి హామీలు నెరవేర్చట్లేదో దానికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు అయితే ఒక్కొక్కరికి లక్ష రూపాయలు నేరుగా వారి ఖాతాలకే జమ చేస్తామని చెప్తున్నారు. మహిళల బ్యాంకు ఖాతాలకే నేరుగా లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తాము. ఏ దేశంలో రాజ్యాంగంలోని పేదలకు బలమైన శక్తి వచ్చిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈయన ఇక్కడ మీటింగ్ అయితే పెట్టారు. మీటింగ్లో చెప్పారనమాట. మీటింగ్లో ఏం చెప్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో మహిళలకు అయితే అగ్ర తాంబూలం అయితే ఇవ్వబోతున్నాం అన్నారు. రిజర్వేషన్లు రద్దు చేసే కుట్రలో భాగంగానే ప్రభుత్వ రంగ సంస్థలను విక్రయిస్తూ ఉన్నారని, సో బీజేపీ ఈ విధంగా చేస్తుందని చెప్పేసి వీరైతే చెప్పుకొచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళకు పేరును ఎంపిక చేసుకొని, అంటే దేశవ్యాప్తంగా ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో ప్రతి కుటుంబంలో ఒక మహిళను అయితే తీసుకుంటారన్నమాట. ఆ మహిళను ఎంపిక చేసుకొని వారి బ్యాంకు ఖాతాలో లక్ష డిపాజిట్ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. విద్య, వైద్యం తదితర కుటుంబ ఖర్చుల కోసం వారికి ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలో జమ అవుతాయని రాహుల్ గాంధీ అయితే తెలపడం అయితే జరిగిందనమాట. అంటే ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాలకు అయితే జమ చేస్తారు. సంవత్సరానికి లక్ష రూపాయలు అయితే అవుతుందన్నమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే దేశంలో ప్రతి ఒక్క మహిళకు, కుటుంబంలోని ప్రతి మహిళకు కూడా ఈ విధంగా లక్ష రూపాయలు ప్రతి ఏడాది ఐదు సంవత్సరాలకి ఐదు లక్షలు అయితే వేయడం జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి బ్రేకింగ్ news అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.